హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. చాలా రోజులైతుంది మీతో మాట్లాడక. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా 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 thank you అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి తెలంగాణలో ఎక్కువగా ఏదన్నా ఫంక్షన్స్లో కానీ దావత్లో కానీ ఎక్కువగా చేసుకునేటి ఏంటంటే గుడాలు. ఆ గుడాలను ఈరోజు చూపించబోతున్నాను. మీ ఊర్లో మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు కానీ మా దగ్గర అయితే గుడాలనే అంటారు. వీటికి కోసం కొన్ని శనగలను ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే కొంచెం తొందరగా ఉడుకుతాయి. అందులో కొన్ని వాటర్ వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ శనగలు ఉడుకుతున్నప్పుడు మీద కొంచెం పొంగులు వస్తాయి, అవి తీసేయండి, అవి అంత బాగోవు. మళ్ళీ తర్వాత మనం వార్చినప్పుడు ఆ పొంగు మొత్తం ఈ శనగలకు పట్టుకొని అలాగే ఉండిపోతుంది, అలాంటిది వద్దు. శనగలు పూర్తిగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత వాటిని దించి అందులో నుంచి వాటర్ని వార్చేసేయండి. వార్చి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకొని అందులో పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసుకొని కొంచెం గోలనివ్వాలి. గోలిన తర్వాత చిన్నగా కట్ చేసిన క్యాప్సికమ్, మీరు కావాలంటే మిర్చి వేసుకొని, అలాగే ఆనియన్ చిన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు ఇవన్నీ రుచికి సరిపడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న శనగలను వేసుకొని కలుపుకోవాలి. చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఫస్ట్లో కొన్ని వేసుకోవాలి, తర్వాత లాస్ట్లో దించే ముందు కొన్ని వేసుకోవాలి. కొన్ని పచ్చిగా ఉంటే బాగుంటాయి, కొంచెం ఫ్రై అయితే బాగుంటాయి. సో రెండో తీరులో ఉంటే మంచిగా ఉంటుందని నేను కొన్ని అట్లా కొన్ని ఇట్లా వేస్తుంటాను. ఓకే, కొత్తిమీర ఉంటే కూడా కొత్తిమీర వేసుకొని దింపేసేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా చికెన్లోకి అయితే ఇంకా బాగుంటాయి. ఇలా వేసుకున్న దాంట్లో చికెన్ కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడన్నా ఏదన్నా ఇంట్లో ఫంక్షన్ అయినా దావత్ అయినా ఒకసారి ఇలా గుడాలు వేసుకొని ట్రై చేసి చూడండి. కొత్త కొత్తవి మన తెలంగాణలో స్పెషల్ ఉన్న ప్రతి ఒక్కటి మీకు పరిచయం చేయడానికి నేను ట్రై చేస్తాను. Thanks for watching. Bye.